Good morning friends, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్స్, మాది Kadapa. ఈరోజు ఇంకొక అద్భుతమైనటువంటి పాయింట్, చాలా మందిని చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పెట్టేటువంటి పాయింట్, అదే మన సైనస్. సైనస్ అంటే ముక్కులో నుంచి నీరు ఎప్పుడు కారుతూ ఉండడము, అంటే ఎప్పుడు జలుబు ఉంటా ఉండడము, ఆ సైనస్ ప్రాబ్లంతో headache రావడము, కళ్ళు ఎర్రగా ఉండడము, ఆ సైనస్ ప్రాబ్లంతో ముక్కు లోపల జిగురుగడ్డలు ఇన్ఫెక్షన్ అయ్యి లావు కావడము, ఇది ఈ రకమైనటువంటి సైనస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడేటువంటి వాళ్లకు ఈ పాయింట్స్ చాలా ఉపయోగపడతాయి. ఆ పాయింట్స్ ఎక్కడ ఉన్నాయంటే మన చేతులు ఉన్నాయి కదండి, మన చేతుల యొక్క ఫింగర్ టిప్స్, ఈ ఫింగర్ లాస్ట్ ఈ యొక్క టిప్స్, ఈ 10 రకాల లాస్ట్ భాగం ఏదైతే లాస్ట్లో ఉంటుందో ఈ యొక్క పాయింట్స్ అన్నీ కూడా ఫింగర్ టిప్స్ పాయింట్స్. ఈ పాయింట్స్ మీద మీరు ప్రెజర్ చేయడం, ఈ రకంగా మీరు ప్రెజర్ చేసుకున్నా ఒకటే, లేదా ఒక్కొక్క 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 వేలు మీద ఈ రకంగా మనం ప్రెజర్ చేసినా ఒకటే, లేదు మీ కాడ పెన్ను ఉంటే పెన్ను ద్వారా అయినా ఈ రకంగా మీరు ప్రెజర్ చేయవచ్చు. ఈ ఫింగర్ టిప్స్ తర్వాత మన ముక్కు ఉంది కదా, ముక్కు యొక్క సెంటర్ ఈ భాగంలో కూడా మీరు ఈ రకంగా ప్రెజర్ చేయడం ద్వారా ముక్కు యొక్క సెంటర్ ఈ రెండు పక్కల ఇటు సైడు భాగంలో, తర్వాత మన చేతుల యొక్క వేళ్ళ యొక్క టిప్స్ భాగంలో ప్రెజర్ చేయడం ద్వారా సైనస్ ఎంత పాత ప్రాబ్లం అయినా, ఎంత పాత ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడేటువంటి ఈ సైనస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడు అలర్జీ ఉంటానే ఉంటుంది, తుమ్ములు వస్తానే ఉంటాయి, ముక్కులోంచి నీరు కారుతానే ఉంటుంది, ఆ ముక్కులోంచి నీరు కారి కారి headache వస్తుంది, కళ్ళు ఎర్రగా ఉండడం, ఈ ప్రాబ్లమ్స్కు ఈ యొక్క ఫింగర్ టిప్స్ తర్వాత మన ముక్కు యొక్క సెంటర్ భాగంలో 2 సైడ్స్ మీద మనం ప్రెజర్ చేయడం ద్వారా ఈ ప్రాబ్లం చాలా అద్భుతంగా స్లోలీ స్లోలీ స్లోలీగా పూర్తిగా నయమవుతుంది. ఎందుకంటే సైనస్కు చాలామంది మెడిసిన్స్ వాడి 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 వదిలిపెట్టి పక్కన పెట్టేసింటారు, ఇంకా ఇది తగ్గదు అని మైండ్లో ఫిక్స్ అయింటారు. ముందు ఆ మైండ్లో ఫిక్స్ అనేది తీసేయండి, నాకు తగ్గుతుంది అని, అప్పుడే తగ్గుతుంది. మెడిసిన్ వాడితేనే తగ్గలేదు, ఇది వాడితే తగ్గుతాదా అని డౌట్తో మీరు చేశారనుకోండి, ఖచ్చితంగా తగ్గదు. ఖచ్చితంగా తగ్గుతుంది అని ఒక మంచి మంచి సంకల్పంతో మీరు గన ఈ ఆక్యుప్రెషర్ పాయింట్స్ మీద మీరు ప్రెజర్ చేస్తే 100% తగ్గుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైతే నా వీడియో ఫస్ట్ సారి చూస్తున్నారో దయచేసి నా వీడియోను ముందు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వ్యక్తులకు, మీ రిలేషన్స్కు, ఫ్రెండ్స్కు, కొలీగ్స్కు తెలిసిన ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని మనం తెలుసుకున్న తర్వాత వేరే వాళ్ళని కూడా షేర్ చేస్తే వాళ్ళు తెలుసుకుని వాళ్ళు తెలిసిన వాళ్ళకు వాళ్ళు పంపిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఒక వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you, thank you very much.